ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. పుట్టింటికి వచ్చిన పద్మావతి బాధపడుతూ ఉంటుంది. విక్రమాదిత్యని గుర్తు చేసుకుంటూ, సారు మీ మీద కోపంతో నేను రాలేదు, మీరు చైత్ర సంతోషంగా ఉండాలి, మీతో పాటు మీ బిడ్డ కూడా సంతోషంగా ఉండాలి, అందుకే ఇక్కడికి వచ్చుండాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పద్మావతి. ఇటువైపు విక్కీ కూడా పద్మావతిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ హాల్లోకి వస్తారు. ఇక నారాయణ కుచల అంటారు, చూడు విక్కీ, పద్మావతి గురించి ఎక్కువగా నువ్వు పట్టించుకోవటం లేదు, ఇకపై పద్మావతితోనే నువ్వు కనిపించాలి, ఇలా సింగిల్గా కనిపించకూడదు అని అంటారు. ఇక ఇంట్లో వాళ్ళెవరికి పద్మావతి ఇంటి నుండి తన పుట్టింటికి వెళ్ళిందని తెలీదు, నేను పద్మావతిని తీసుకుని వస్తాను అని చెప్పి పద్మావతి దగ్గరికి బయలుదేరుతారు విక్రమాదిత్య. పద్మావతిని ఎలాగైనా తీసుకురావాలి, ఇంకెప్పుడు పద్మావతి బాధపడేటట్టు మాట్లాడకూడదు. పద్మావతి నా కోసం ఎన్నో కష్టాలు పడింది, నా ప్రేమ కోసం ఎంతో తపన పడింది. నేనే కోపంలో ఆపుకోలేక ఏదో మాట అనేశాను. లేదు పద్మావతి, లేదు, నువ్వే నా ప్రాణం. ఎంతమంది నా జీవితంలోకి వచ్చినా నువ్వే నా సర్వస్వం. నువ్వు చైత్ర గురించి తప్పుగా ఆలోచిస్తున్నావని అలా అన్నాను. చైత్ర మీద జాలి మాత్రమే ఉంది. వస్తున్నా పద్మావతి, వస్తున్నా, నీకోసం వస్తున్నా, నీతో పాటే నేను మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పి పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక విక్రమాదిత్య పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న విక్రమాదిత్యని చూసి షాక్ అవుతారు. బాబు రండి బాబు అని అంటారు. ఇక విక్రమాదిత్య లోపలికి వస్తారు. చుట్టూ చూస్తూ ఉంటారు. పద్మావతి ఎక్కడా కనిపించదు. పద్మావతి అనగానే, బాబు ఏం గొడవ అయ్యుండాదో మాకు తెలీదు, రాత్రివేళ అమ్మ వచ్చిండాది, నా కూతురు ఎప్పుడు మీకోసమే ఆలోచిస్తుండాది, కానీ అక్కడ ఏం జరుగుతుంది అన్నది నాకు తెలుసు బాబు. మీ తప్పు లేకపోయినా అక్కడ మీ మీద కోపం వచ్చి నా బిడ్డ వచ్చుండాది అని అంటారు పార్వతి. అత్తయ్య మీరేమీ బాధపడద్దు, నేను వచ్చాను, పద్మావతిని తీసుకుని వెళ్తాను. మీకు జరిగింది పద్మావతి చెప్పలేదు అంటే తనకిష్టం లేనట్టే, తనకిష్టం లేకపోతే నాకు ఇష్టం లేనట్టే అని చెప్పి పద్మావతి రూమ్లోకి వెళ్తారు విక్రమాదిత్య. పద్మావతి బాధపడుతూ ఒక్కసారిగా చూస్తుంది. సారు మీరొచ్చారేంటి అనగానే, ఏ పద్మావతి రాకూడదా? విక్రమాదిత్య గారు మీరిక్కడికి రాకూడదు, ఎందుకంటే మనిద్దరి మధ్య అగ్రిమెంటు పెళ్ళనేది ఇంకా నెల మాత్రమే ఉంది, అందుకే మిమ్మల్ని మర్చిపోవాలని ఇక్కడికి వచ్చుండాను. ఆల్రెడీ మీరు నన్ను మర్చిపోయి చైత్రకి దగ్గరయ్యుండారు.
ఇప్పుడు చైత్ర ప్రెగ్నెంట్, తన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, ఇలా మీరు రాకూడదు అని అంటుంది. పద్మావతి, నీకేమైంది? నేనంటే ఏంటి అన్నది నీకు తెలుసు కదా, చైత్ర కూడా నీకు నిజం చెప్పింది కదా, మరి ఎందుకు ఎందుకు ఇలా నన్ను ప్రశ్నిస్తున్నావు అని అంటారు. చూడండి విక్రమాదిత్య గారు, నిజమే మీరు చెప్పినట్టే చైత్ర కావాలనే మీకు దగ్గరయ్యింది. కానీ మీరు చేస్తున్న పనులు మీకైనా నచ్చుతున్నాయా? ఒక పెళ్ళైన అబ్బాయి ఒక పెళ్ళి కాని అమ్మాయితో అంత అంత దగ్గరగా ఉంటూ భార్యకి కనిపించేటట్టు అలా చేస్తూ ఉంటే ఏమనుకోవాలి అని అంటుంది. పద్మావతి, నువ్వు నన్నెంతగానో అర్థం చేసుకున్నావు, అలాంటి నువ్వు తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావు? చెప్పు పద్మావతి, చెప్పు అనగానే, చెప్పడానికి ఏమీ లేదు విక్రమాదిత్య గారు, మీరు కనుక ఇక్కడికి వస్తే నేను ఇక్కడ కూడా ఉండను అని అంటుంది. పద్మావతి, నీకేమైంది? చైత్రని ఇంట్లో ఉంచింది నువ్వే, తన్ని జాగ్రత్తగా చూసుకోమంటున్నది నువ్వే, అలాంటప్పుడు దీనిలో నా తప్పేమైనా ఉందా అని అంటారు. మీ తప్పు ఉండబట్టే చైత్రని ఉండమన్నాను, లేకపోతే చైత్ర ఎక్కడున్నా నాకు ఉపయోగం ఉండదు. కానీ ఒకటి మాత్రం నిజం, చాలామంది ఆడవారికి ఆడవారే శత్రువు అంటారు, కానీ నేను శత్రువును కాను. మీకు నచ్చిన అలాగే చైత్రకి నచ్చిన మీరు ఒకటి కావాలి, మీ బిడ్డతో సంతోషంగా ఉండాలి. నన్ను మర్చిపోండి విక్రమాదిత్య గారు, నేను మర్చిపోవడానికే ప్రయత్నం చేస్తాను అని అంటుంది పద్మావతి. చూడు పద్మావతి, నన్ను ఎప్పుడూ నువ్వు అపార్థం చేసుకోలేదు. నేను తప్పుగా మాట్లాడినా నా వెనకాలే ఉంటూ నీ తప్పు లేదని నిరూపించి నాలో ప్రాణమయ్యావు. అలాంటి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు అంటే నేను నమ్మలేకపోతున్నాను. కానీ పద్మావతి, నేనే తప్పు చేయలేదు, నీకోసమే నేను ఉన్నానని నిరూపిస్తాను. అంతేగాని నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు. ఈ జన్మకి నువ్వే నా భార్యవి అని అంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతి బాధపడుతూ ఉంటుంది. విక్రమాదిత్య హాల్లోకి వస్తారు. బాబు ఏమయ్యుండది, అమ్మి ఏది అనగానే, చూడండి మీరేమీ కంగారు పడద్దు, పద్మావతి నాపై కోపంగా ఉంది, ఆ కోపం తనకి పోతుంది, తనకి పోయేటట్టు నేనే చేస్తాను అని అంటారు. అల్లుడు గారు, మీరంటే ఏంటి అన్నది మాకు తెలుసు, మిమ్మల్ని నిలదీసే అంత హక్కు అధికారం మాకు లేదు. ఎందుకంటే అల్లుడు తప్పు చేస్తే ఖచ్చితంగా అడిగే హక్కు ఉంటుంది. కానీ మీరు ఎలాంటి వారు అన్నది మాకు తెలుసు. కానీ ఆ చైత్రని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు? ఆ చైత్ర చెప్పింది నిజమా అబద్ధమా అన్నది మీరు ఎందుకు అడగలేదు అనగానే, అత్తయ్య ఆ విషయాలు మీతో మాట్లాడాలంటే నాకే సిగ్గుగా అనిపిస్తుంది. అందుకే ఆ డిస్కషన్స్ ఏమీ నేను ఇక్కడ పెట్టాలనుకోవటం లేదు. ఖచ్చితంగా పద్మావతి ఎప్పటికీ నా భార్యే, పద్మావతినే నా ప్రాణం, నేను అలా మాట ఇవ్వగలను అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా ఇక అను రూమంతా వెతికి కిందికి వస్తుంది. అత్తయ్య, మామయ్య, అమ్మి కనిపించడం లేదు, పద్మావతి కనిపించడం లేదు అనగానే, అవును నేను వెతికాను, పద్మావతి ఎక్కడా లేదు అని అంటుంది ఇక చైత్ర. ఇక దివ్య ఇంకేముంది, అర్ధరాత్రి పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఎలాగైనా పద్మావతి వదిన చాలా మంచిది, అన్నయ్య ప్రేమని అర్థం చేసుకుని చైత్రకి అన్నయ్యకి పెళ్లి చేయాలని తను వెళ్ళిపోయిందేమో అంతే కదా అని అంటుంది దివ్య. దివ్య నోరు ముయ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అను. అదేంటొదినా, పద్మావతి వదిన వెళ్ళిపోయిందంటే కారణం అదే ఉండొచ్చు కదా, ఎందుకంటే చైత్ర ఇప్పుడు ప్రెగ్నెంట్, తను ఒకవేళ బాబునో పాపనో కంటే లోకం దృష్టిలో అన్నయ్య తప్పుడు వాడవుతాడు. అన్నయ్య తప్పుడు వాడవడం పద్మావతి వదినికి ఇష్టం ఉండదు, అందుకే అందుకే ఇలా చేసిందేమో అని అంటుంది దివ్య. ఇక కుచిల అంటుంది, దివ్య ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునేది ఉండదు. పద్మావతి ఇంటి దేవత, ఈవిడ గారు ఏదో ఏదో ప్రెగ్నెంట్ ఉందని జాలిపడి ఇక బిడ్డని కన్నాక ఇంటి నుండి బయటికి వెళ్తుందని పద్మావతి జాలి తలిచి ఇంట్లో పెట్టుకుంది, అంతేగాని ఈ ఇంటి మహారాణి చేయాలని అస్సలు అనుకోలేదు. ఏ చైత్ర, ఇప్పటికైనా నీకు అర్థమైందా మా పద్మావతి మంచితనం? తను కాలిపోతూ ఎదుటి వాళ్ళకి జీవితాలు ఇస్తుంది. అలాంటి మహాతల్లి జీవితంలోకి వచ్చావు కదా, అయినా నిన్నెందుకు అనాలి, మా మా విక్కీని అడగాలి. మా విక్కీ చేసిన తప్పుకి ఇప్పుడు మేమందరం ప్రాయశ్చిత్తం పడుతున్నాము. పద్మావతి వెళ్ళిపోతే ఈ ఇంటి కళాకాంతులే పోతాయి. ఇక పద్మావతి ఉంటే ఈ ఇంట్లో ఎంత కష్టమైనా తీరిపోతుందన్న భరోసా ఉంటుంది. ఏమండి పద్మావతి రావాలి అని అంటుంది. అవును కుచిల, పద్మావతి ఈ ఇంటి దీపం. అలాంటి దీపానికి నిజంగా పరోక్షంగా పరోక్షకంగా విక్కీ బాధ పెట్టాడు. విక్కీ మౌనంగా ఇందాక ఉంటే అర్థం కాలేదు, పద్మావతిని తీసుకురావాలని వెళ్ళుంటాడు అని చెప్పి అంటూ ఉంటారు నారాయణ. ఇంతలో ఇక అరవింద వస్తుంది. బాబాయ్, పిన్ని, అను అందరూ ఏంటి గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, ఏమైంది అనగానే అందరూ పాపం అరవింద వైపు చూస్తారు. ఇప్పుడు అరవిందకి ఈ విషయం తెలిస్తే విక్కీని ఖచ్చితంగా అడిగేస్తుంది, తను బాధపడుతుంది. విక్కీ ఒకవేళ పద్మావతిని తీసుకొస్తారేమో, అప్పటిదాకా మనం చెప్పొద్దు అని అంటుంది కుచల. అవును కుచల, కరెక్ట్గానే చెప్పావు. పాపం అరవింద ఇప్పటికే ఎన్నో కష్టాలు పడింది. ఇప్పుడు పద్మావతి వెళ్ళిపోయిందంటే మనలా బాధపడుతుంది. విక్కీ జీవితం కూడా ఇలా అయిపోయిందేంటని బాధపడుతుంది అని అంటారు నారాయణ.
ఇది ఇలా ఉండగా చైత్ర, పద్మావతి నా వల్లే వెళ్ళిపోయి ఉంటుంది, పద్మావతిని తీసుకుని వస్తాను, ఈ ఇంట్లో పెట్టి నేనే వెళ్ళిపోతాను. విక్కీని ప్రేమించినందుకు నిజంగా ఒక మంచి జంటని విడదీస్తానన్నా బాధ అలాగే పాపం తగులుతుంది. నా కడుపులో బిడ్డ కోసం పద్మావతి విక్కీ ఇద్దరూ తాపత్రయపడుతున్నారు, కానీ వాళ్ళిద్దరి మధ్య కలతలు ఏర్పడుతున్నాయి. లేదు, పద్మావతిని తీసుకుని వస్తాను అని చెప్పి ఇక కిందికి వస్తూ ఉండగానే విక్కీ ఎదురవుతారు. విక్కీ, పద్మావతి ఏది అని అడగగానే చైత్ర, నా పద్మావతి వెళ్ళిపోయింది, నేను చేసిన తప్పుకి తను వెళ్ళిపోయింది, నా పద్మావతి నాకు కావాలి, నా పద్మావతి ఇంటికి రావాలి. చైత్ర, ఒకటి మాత్రం నిజం, అందరి ముందు నువ్వు నిజం చెప్పాలి అని అంటారు. విక్కీ, ఏం నిజం? పద్మావతికి అన్ని నిజాలు చెప్పాను, ఇంకా నీపై కోపంగా ఉండడమేంటి అని అంటుంది. ఇంతలో హాల్లోకి వస్తారు. ఇక అరవింద అంటుంది, ఒరే విక్కీ, పద్మావతి ఏది అనగానే, అక్క తప్పు చేశాను, నా తప్పుకి పద్మావతి ఇంటిని విడిచి వెళ్ళిపోయింది, కానీ ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలి, ఏం చేస్తే పద్మావతి వస్తుందన్నది నాకు అర్థం కావట్లేదు అని అంటారు. విక్కీ, ఏం చేస్తే పద్మావతి ఇంటికి వస్తుందో నాకు తెలుసు, నేను ఇంటి నుండి వెళ్ళిపోవాలి, అప్పుడు పద్మావతి వస్తుంది అనగానే, నువ్వింటి నుండి వెళ్ళిపోతే పద్మావతి రాదు, తను నిన్ను ఇంట్లో తెచ్చి పెట్టుకుంది అనగానే, అయితే పద్మావతి నా వల్లే వెళ్ళిపోయిందా? చూడు విక్కీ, మీ ఇద్దరినీ విడదీశానన్న పాపం నాకొద్దు, అందుకే అందుకే పద్మావతిని వెళ్ళి తీసుకొస్తాను, అప్పటిదాకా మీరెవరు ఏం మాట్లాడద్దు అని చెప్పి ఇక పద్మావతి అడ్రస్ తెలుసుకొని పద్మావతి దగ్గరికి వస్తుంది చైత్ర. ఇంతలో ఇక చైత్ర పద్మావతి వాళ్ళ ఇంటికి వచ్చేలోపు తనని మురళి చూస్తారు. ఇదేంటి పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, పద్మావతి పుట్టింటికి వచ్చేసిందని దివ్య చెప్పింది. ఇక అక్కడ పద్మావతి లేకపోతే బామ్మర్ది నీరసం కారిపోతాడు, ధైర్యం ఉండదు. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళి అరవిందని పాపని చంపేస్తే ఇక ఆస్తి నాదవుతుంది, అప్పుడు అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇదేంటి పద్మావతి వాళ్ళ ఇంటికి వస్తుంది? అయినా ఈ చైత్ర బామ్మర్దికి దగ్గర ఎలా అయ్యింది? బామ్మర్దికి పద్మావతి అంటే ప్రాణం కదా, డ్రామా ఆడుతుందా ఏంటి అని చెప్పి ఇక వెళుతున్న తనని గట్టిగా చెయ్యి పట్టుకొని కారులో ఎక్కిస్తారు మురళి. ఏ ఎవరు నువ్వు అని అంటుంది. ఆపు నీ డ్రామాలు, నువ్వు పద్మావతి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు, నేనెవరో నీకు తెలుసా అని అంటారు. తెలుసు, నువ్వు అక్కడ అరవింద వాళ్ళ భర్తవే కదా, తన్ని మోసం చేసి ఇలా నువ్వు ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, ఓ అన్ని నిజాలు తెలుసుకున్నావా, సర్లే నాకు ఆస్తి కావాలి. పద్మావతిని చంపాలనుకున్నాను, అరవింద్ని చంపాలనుకున్నాను, పాపని చంపాలనుకున్నాను, ఆఖరికి విక్కీని కూడా చంపాలనుకున్నాను. కానీ అన్నీ ఫెయిల్ చేసింది ఆ పద్మావతి. ఇప్పుడు పద్మావతి జీవితంలోకి నువ్వు వచ్చావు. ఒక పక్క నాకు సంతోషంగా ఉంది, కానీ నువ్వు విక్కీని కాపాడేసి విక్కీకి భార్య అయిపోయి ఆస్తిపాస్తుల్లో వాటాకి వచ్చేస్తావు కదా అని అంటారు. ఓ అదా నీ భయం, అరవింద వాళ్ళ హస్బెండ్ నువ్వేనా? సరే ఇదంతా పక్కన పెట్టు. నిజం చెప్పాలి అంటే నాకు ఆస్తిపాస్తుల మీద వ్యామోహం లేదు. ఎందుకంటే యూఎస్లో నేను సింగిల్ కిడ్ కాబట్టి మా మమ్మీ డాడీ చాలా సంపాదించాడు. ఎంత సంపాదించినా చిన్నప్పటి నుండి ప్రేమించిన విక్కీని వదులుకోలేకపోయాను. అందుకే కావాలనే విక్కీ తాగిన డ్రింక్లో మత్తు పదార్థం వేసి దగ్గరయ్యి ప్రెగ్నెంట్గా తెచ్చుకున్నాను. ఇక విక్కీ అంటే నాకు ప్రాణం. పద్మావతికి విక్కీ అంటే ఇష్టం. కానీ ఆ ఇష్టాన్ని నేను ఎలా పోగొట్టాలో తెలియటం లేదు అనగానే, చాలు చైత్ర చాలు, విక్కీ అంటే నీకు ఇష్టం, విక్కీని తీసుకుని నువ్వు యుఎస్ వెళ్ళిపోతావా, నీకు నేను సహాయం చేస్తాను అని అంటారు మురళి. ఖచ్చితంగా, కానీ విక్కీ ఎలా వస్తాడు అని అంటుంది. తప్పకుండా వస్తాడు, నేను ఒక ప్లాన్ వేస్తాను. ఆ ప్లాన్ ప్రకారం విక్కీని నువ్వు ఇప్పుడు మత్తుమందు ఇచ్చినట్టే తను రోజు నీ మైకంలో పడేటట్టు ఒక మందు ఇస్తాను. ఆ మందు రాస్తే నువ్వు చెప్పినట్టే చేస్తాడు. ఇక యుఎస్ తీసుకువెళ్ళిపోతే పద్మావతి ఏమీ చేయలేదు. కానీ నేను చేసిన పనులకి నువ్వు అడ్డు చెప్పకూడదు, నాకు సహాయం చేయాలి అనగానే, సహాయం చేస్తాను, కానీ విక్కీకి తెలిస్తే మొత్తానికి మోసమవుతుంది. ఇప్పుడు నేను విక్కీకి దగ్గరయ్యాను. ఖచ్చితంగా బాబునో పాపనో కంటే పద్మావతినే విక్కీని నాకిచ్చి పెళ్లి చేస్తుంది. తను బయటికి వెళ్ళిపోతుంది. ఇది నా ప్లాను అనగానే, నీ ప్లాను అంత తేలిగ్గా అవ్వదు. వాళ్ళిద్దరూ అమర ప్రేమికులు, అలాంటి వాళ్ళని నువ్వు విడదీయలేవు. నీకు ఎటువంటి సంబంధం లేకుండా బిడ్డని కన్నా వాళ్ళిద్దరిది పవిత్ర బంధమని కోర్టు విడాకులివ్వదు. నేను చెప్పింది చేస్తే విక్కీని వాడు అవుతాడు అని అంటారు మురళి. సరే, రేపటి నుండి నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఒక నెలలో అలా జరగకపోతే నీతో నేను అన్నీ కట్ చేస్తాను. ఇక నేను అనుకున్నది సాధిస్తాను అని అంటుంది ఇక చైత్ర. ఓకే అని అంటారు మురళి. ఇక పద్మావతి వాళ్ళ ఇంటికి కారులోండి కిందికి దిగి వస్తూ ఉంటుంది చైత్ర. పద్మావతి చైత్రని చూస్తుంది. పద్మావతి, ఎందుకు వచ్చేశావు? ప్లీజ్ పద్మావతి, నువ్వింటికి రా. ఇంట్లో అందరూ నీ గురించి కంగారు పడుతున్నారు.
విక్కీకి నువ్వంటే చాలా ఇష్టం కదా అనగానే ఇంతలో పద్మావతి వాళ్ళ అమ్మగారు వస్తారు. పాపిష్టిదానా, నీ వల్లే నా కూతురు ఇంటికొచ్చుండాది, ఇక్కడికి కూడా తయారయ్యుండావా? నీలాంటి వాళ్ళు ఎంతమంది భార్యాభర్తల బంధాన్ని విడదీసి మీరు మాత్రం హ్యాపీగా ఉంటారు, సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చావేంటి అనగానే, అమ్మా ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది? వద్దమ్మా అలా మాట్లాడద్దు. చూడు చైత్ర, నేను ఇక్కడికి వచ్చినందుకు కారణం నీకు తెలుసుంది అనుకుంటున్నాను. అందుకే మీ ఇద్దరికీ దూరంగా వచ్చేశాను. నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు, నీ కడుపులో బిడ్డ గురించి ఆలోచించు. ఇకపై ఇక్కడికి వచ్చి మా అమ్మ అన్న మాటలు నువ్వు పడద్దు అని అంటుంది. పర్వాలేదు పద్మావతి, నేను చేసిన తప్పుకి మీ అమ్మగారు తిడుతున్నారు, కానీ నా వల్లే కదా అని అంటుంది. చూడు చైత్ర, నీ వల్ల అని నేను అనుకోవటం లేదు. విక్రమాదిత్య కరెక్ట్గా ఉంటే నువ్వు ఇలా ఎందుకుంటావు? ఏ మైకల్లో తను చేసినా ఆ నిజం భార్యకి నాకు చెప్పాలి, కానీ చెప్పలేదు అంటే ఆ నిజం దాచేసినట్టే కదా అని అంటుంది. చూడు పద్మావతి, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. విక్కీ చాలా మంచివాడు. విక్కీని అందుగురించే నేను ప్రేమించాను. నా ప్రేమని మెల్లమెల్లగా మర్చిపోతాను. నా కడుపులో బిడ్డకి విక్కీనే తండ్రి కాబట్టి ఆ బిడ్డని చూసుకుని బ్రతికేస్తాను అని అంటుంది. ఇక పద్మావతి అలా అనగానే బాధపడుతూ ఉంటుంది. మహాతల్లి, నువ్వు మా అమ్మిని ఓదార్చడానికి వచ్చావా? నీ కడుపులో బిడ్డ, అలాగే నువ్వు చేసిన మోసం గుర్తు చేసి ఇంకా బాధ పెట్టడానికి వచ్చావా? ఇక్కడి నుండి పో అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు. ఇక చైత్ర అక్కడి నుండి బాధపడుతూ నువ్వు రావా పద్మావతి అని చెప్పి లోపలే నవ్వుకుంటూ విక్రమాదిత్యంటికి బయలుదేరుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.